నన్ను నమ్ముకున్న నీకు ఎక్కడా అపజయం ఉండదు. ఈ ప్రపంచం మొత్తం నీకు విరోధిగా ఉన్నా సరే నేను నీ పక్కనే ఉంటాను. నిన్ను ఓడించిన వారు ఎవరైనా సరే చివరికి నిన్ను గెలిపించేది నేను మాత్రమే. నమ్మకం అనే పునాది సరిగా లేనప్పుడు దానిపై ఎంత గొప్పగా బంధాలను నిర్మించుకున్నా అవి ఏ క్షణానైనా కూలిపోవచ్చు. ఏ బంధానికైనా నమ్మకమే ఊపిరవ్వాలి, నమ్మకమే జీవితం అవ్వాలి. కానీ ఇప్పటి వరకు నీ జీవితంలో విషాదకరమైన సంఘటనలు ఎన్నో జరిగిపోయాయి. వాటన్నిటి గురించి పూర్తిగా వదిలిపెట్టు. నీవు నేర్చుకున్న గుణపాఠాలతో, జీవితం పట్ల అవగాహనతో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు నడువు. అందరి గురించి ఆలోచించడం మానేసి నీ గురించి మాత్రమే నీవు ఆలోచించు. సమస్య వచ్చిందని తల వంచితే అది నిన్ను మరింతగా భయపడుతూ పాదల్లోకి నెట్టేస్తుంది. అదే సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటే ఆ సమస్య వెనుకడుగు వేస్తుంది, పెన్ను చూపి పారిపోతుంది. నిన్ను నువ్వు సరికొత్తగా మలుచుకోవాలి. నీ విజయ ప్రస్థానం కోసం కొన్ని రోజులు ఎవరి గురించి ఆలోచించకుండా నీ మనసుతో ఒంటరి ప్రయాణం చెయ్యి. నీ గురించి నువ్వు ఎవరికీ వివరించాల్సిన పని లేదు, ఎవరికి సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రస్తుతానికి నీవు చేస్తున్న పనిపైన, నీ ఆర్థిక స్థితిగతులపైనే దృష్టిని పెట్టు. ఎవరైతే నీ దగ్గర ధనం చూసి స్నేహం చేస్తారో ఆ ధనం నీ వద్ద ఉన్నంత వరకే ఆ స్నేహం నీతో ఉంటుంది. ఎవరైతే నీ మంచి గుణం చూసి స్నేహం చేస్తారో ఆ స్నేహం జీవితకాలం నీతో కలిసి నడుస్తుంది. నేను చెప్పే ఈ మాట స్నేహానికైనా కావచ్చు, బంధానికైనా కావచ్చు, నీ సమస్యలకు అనుగుణంగా వర్తిస్తుంది. ఇప్పటికైనా అందరినీ నమ్మి మోసపోవద్దు. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారని బాధపడుతూ కూర్చోవడం కంటే వాళ్ళ అవసరాల నిమిత్తం నీ వద్ద నటించారు అన్న నిజాన్ని ఇప్పటికైనా గ్రహించు. నీ జీవితానికి సంబంధించిన కీలక నిర్ణయాలను వేరొకరి చేతుల్లో పెట్టడం అంటే నీవు ఆడాల్సిన ఆటను వారికి అప్పగించి నీవు ప్రేక్షక పాత్ర వహించడమే అవుతుంది. అందుకనే నీ జీవితంలోని కీలక నిర్ణయాలను నీవు మాత్రమే తీసుకోవాలి, కానీ వేరొకరు కాదు. నిన్ను పట్టించుకోని వారి కోసం ఆరాటపడకు, నిన్ను గుర్తించని వారి కోసం తపన పడకు. విత్తనం మట్టిలో ఉండగానే చీమలు, పురుగులు తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకుంటూ మొలకెత్తుతూ ఉంటే పక్షులు వాటిని పసికట్టి తినాలని అనుకుంటాయి. తరువాత ఆ మొక్క పెరుగుతూ ఉంటే పశువులు కూడా తినాలనుకుంటాయి. ఇవన్నీ తట్టుకొని ఆ మొక్క మహావృక్షంలా ఎదిగిన తరువాత తినాలనుకున్న జీవులన్నీ తన నీడలోనే తలదాచుకుంటాయి. అలాగే నిన్ను చూసి ఈర్ష్యపడిన వారే నీ సహాయం కోరే రోజు తప్పకుండా వాళ్లకు వస్తుంది. అంతవరకు ఓపికతో ఉండు.